హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కోడుమూరు నియోజకవర్గంలోని కర్నూలు మండలం పి రుద్రవరం నుండి కొత్తూరు మీదుగా గార్గేయపురం వరకు నూతనంగా నిర్మిస్తున్న బీటీ రోడ్ నిర్మాణ పనులకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమంలో కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి చేతుల మీదుగా భూమి పూజను నిర్వహించారు. అనంతరం స్థానిక సచివాలయాన్ని ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ చేసి సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. అనంతరం గ్రామ ప్రజలతో కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు. ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి నూట నాలుగవ జయంతి కార్యక్రమాన్ని కోడుమూరు గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. కోడుమూరు మండల అధ్యక్షురాలు కోట్ల కవితమ్మ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, నేతలు కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు. గూడూరు పట్టణంలో నాయకులు చరణ్ కుమార్, రాజారెడ్డి మరియు స్థానిక కోట్ల నాయకుల ఆధ్వర్యంలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రైతులకు వ్యవసాయాధికారులు అందుబాటులో ఉండి పంట సాగులో సరైన సూచనలు ఇవ్వాలని ఏడీఎస్ సాలురెడ్డి అధికారులకు సూచనలు ఇచ్చారు. శుక్రవారం గూడూరు మండలంలోని కె నాగలాపురం గ్రామంలో నిర్వహించిన పొలంబడి కార్యక్రమంలో ఏడీఎస్ సాలురెడ్డి హాజరయ్యారు. రైతులకు తగు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రీవర్ధన్ రెడ్డి, స్థానిక కార్యాలయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. అనంతరం ఆయన కార్యాలయంలో రైతులకు, వ్యవసాయ సిబ్బందికి పంట సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు ఇచ్చారు.